ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త ఆలోచనలతో ముందుకొచ్చింది. స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు రుణాలను ఇప్పించి వాటి ద్వారా ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేయించే ప్రణాళిక అయితే సిద్ధం చేసిందండి. ఈ బస్సులను ఆర్టీసీకి అద్దెకి ఇవ్వడం ద్వారా మహిళలకు ఒక స్థిరమైన ఆదాయ మార్గం ఏర్పడింది. ఫలితంగా బస్సుల కొరత సమస్య కూడా కొంతమేరకు పరిష్కారం అవుతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఆలోచనలు అయితే చేసింది. ప్రభుత్వం 30 లక్షల ఆర్థిక సహాయం అందిస్తే మహిళా సంఘాలు 6 లక్షలు జోడించి బస్సు కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది. ఈ బస్సుల ద్వారా నెలకు మహిళా సంఘాలకు నికర ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ విధానం ద్వారా మహిళలు అధికంగా బలపడే అవకాశం ఉంటుంది. తెలంగాణలో అమలవుతున్న మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. దీంతో వీరికి పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తుండగా వీటిలో ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగింది. దీనివల్ల ఆర్టీసీకి అదనపు వాహనాలు అవసరం ఏర్పడింది. కొత్తగా బస్సులు కొనుగోలు చేయడం ఆర్థిక భారంగా మారడంతో మహిళా సంఘాల అద్దె బస్సులను వినియోగించడం రెండు వర్గాలకు లాభదాయకంగా మారుతుందని భావిస్తున్నారు.